నామాట. నా 75 ఏళ్ల జీవనయానంలోని 55 ఏళ్ల సాహితీ కాలంలో నవలలైతే తక్కువే రాశాను. కానీ కథలు, వ్యాసాలు, సమీక్షలు, ముందు మాటలు ఎక్కువే. కథలైతే బాగా ఎక్కువ. పత్రికలలో వచ్చిన కథలలోంచే 145కు పైగా కథలతో 12 కథా సంపుటాలుగా ప్రచురించడం జరిగింది. మరో 10 కథలకు పైగా వివిధ కథా సంకలనాల్లో ప్రచురితమయ్యాయి. ఎటొచ్చి తతిమ్మ కథలు పాత పత్రికలలో కొన్ని, వ్రాతప్రతులుగా మరికొన్ని 150 నుండి 200 వరకు ఉండిపోయాయి. అవన్నీ అట్ట పెట్టెలలో, భోషాణం పెట్టెలో, ట్రంకు పెట్టెలలో, బట్టల బీరువాలలో, పుస్తకాల మధ్యన కాగితాల కట్టలలో కలిసిపోయాయి. కొన్ని అయితే పాత పుస్తకాలు న్యూస్ పేపర్లతో పాటు తూకానికి వెళ్ళిపోయినట్లు ఉన్నాయి కూడా. శ్రీ రవిశేఖర్ రెడ్డి నల్లపరెడ్డి గారు వాటన్నింటినీ వెతికి పెడితే నెట్లో పెట్టిస్తాను, అవి శాశ్వతంగా ఆన్లైన్లో ఉండిపోతాయని పోరు పెట్టారు, పెడుతున్నారు. మొత్తానికి ఆశతో కాదు, పేరాశతోటే దుమ్ము దులుపుతూ దగ్గుకుంటూ తుమ్ముకుంటూ ఓ 25 వరకు వెలికి తీశాను. వాటిలోంచి వెలుపల పడ్డవే ఈ 3 హాస్య నవలికలు. వీటిని చదువుతుంటే ఇవి నేను రాసినవేనా? ఇంత హాస్యం, హాస్యం మధ్యన కంటతడి తెప్పించగలిగిన చతురత నాకు తెలుసా అని ఆశ్చర్యంతో తల మునకలైపోయాను. నీకేమిటి సంశయం? ఘటోత్కచపురం గాథలు, హాస్య వ్యంగ్య కథనాలు సిరీస్గా రాస్తున్నావు కదా. విశాలాంధ్ర వారు ఒకటి, నీ ఒకటి, 2 సంపుటాలు వెలువరించావు కూడాను అని నవ్వింది నా మనసు. 37 ఏళ్ల క్రితమే వడ్డీ కథను, 34 ఏళ్ల క్రితమే డీడీల వల్ల కథను ప్రచురించిన ఆంధ్రపత్రిక వారికి, 17 ఏళ్ల క్రితం వింత వివాహంను ప్రచురించిన ఆంధ్రభూమి వారికి, ముద్రణ ఆలోచన అందించిన రవిశేఖర్ రెడ్డి గారికి, పూనుకున్న దాసరి చంద్రయ్య గారికి, భుజం తట్టిన భాస్కర్ సందీప్ గారికి కృతజ్ఞతాభివందనములు తెలుపుకుంటున్నాను. TSA కృష్ణమూర్తి. ఇందులో వింత వివాహం ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రిక, ఇంకా డీడీల వల్ల కూడా ఆంధ్రపత్రికలో వచ్చింది 90లో. వడ్డీ 1987లో వచ్చింది. పత్రికల్లో వారు రాసినటువంటివి వచ్చినాయని చెప్తున్నారు. ఇదండి నా మాట అని చెప్పినటువంటిది, TSA గారు చెప్పినటువంటిది. విన్నారు కదా మరి మీరు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.